Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, లలిత ఉపాసకులు nanajipatnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి గురుగారు.
శ్రీమాత్రే నమః.
mahashivaratri రాబోతుంది.
అవునమ్మా.
mahashivaratri యొక్క విశిష్టత ఏంటి? ఎందుకు ఆ రోజున మనం mahashivaratri అంత ఘనంగా జరుపుకుంటాము? చాలా అంటే ఉపవాసాలు కానీ, ఈ జాగారాలు కానీ, అసలు ఎప్పుడు పూజల జోలికి పోని వాళ్ళు కూడా mahashivaratri వచ్చిందంటే ఖచ్చితంగా ఆ రోజున ఉపవాసం ఉండటము, పూజల్లో పార్టిసిపేట్ చేయడము, ఆలయాలకు వెళ్ళడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు.
అవును. అవును.
ఎందుకని అంటారు? దాని గురించి తెలియజేయండి.
అంటే ఎలా అంటే అమ్మా, ఇప్పుడు ఫుడ్ ఉందనుకోండి, ఉదాహరణకి ఒక మంచి ప్రోటీన్ ఫుడ్ అనగానే మనం తీసుకుంటామా తీసుకోమా?
తీసుకుంటాం.
విషము అంటే దూరంగా ఉంటామా ఉండమా?
అవును, ఉంటాం దూరంగా.
ఒక మంచి వ్యక్తి అండి మన ఇంటికి వచ్చారంటే మనం పలకరిస్తాం కదా.
ఖచ్చితంగా.
అలాంటప్పుడు ఒక మంచి కాలం అది. mahashivaratri అనేటువంటిది ఒక మంచి టైం. ఆ టైంలో మంగళకరుడైనటువంటి శివ అంటే మంగళము, మంగళకరుడైనటువంటి ఈశ్వరుణ్ణి ప్రార్థించేటువంటి గొప్ప సమయం ఇది mahashivaratri.
ఓకే.
ఇప్పుడు ప్రతి ఒక్క వ్యక్తికి కావాల్సింది ఏమిటి? వాడికి మంచి జరగాలని కోరుకుంటాడు.
అవును.
అది ఈ జన్మలో కావచ్చు, రాబోయేటువంటి జన్మల్లో కావచ్చు, ఒక మోక్ష మార్గంలో వెళ్ళడం కానీ, ఒక విముక్తి కలగడానికి కానీ కారణం ఎవరంటే శివుడే.
శివుడు.
మీకు విముక్తి కలగాలి ఒక దాని నుంచి శివానుగ్రహం లేనిదే కలగదు. చీమ కూడా కుట్టదు అంటారు శివానుగ్రహం లేనిదే. కాబట్టి ఆయన అనుగ్రహం గొప్పది కాబట్టి ఆయన ఆ రోజు ఆరాధిస్తాం. ఒకటి. రెండవది ఏంటంటే శివరాత్రి ఎప్పుడు కూడా మీకు కుంభరాశిలో రవిచంద్రులు కలిసినప్పుడు వస్తుంది.
ఇప్పుడు ఓకే.
కుంభరాశి అనేటువంటిది ఏంటంటే ఆనందాన్ని ఇచ్చేటువంటి 11th house. యాక్చువల్గా మీకు ఏదైనా ఒక విషయం జరగాలనుకోండి, అంటే ఒక ఫుల్ఫిల్మెంట్ రావాలి, ఏదైనా ఒక ప్రయత్నం చేస్తున్నారు, ఒక ఇల్లు కన్స్ట్రక్షన్ కావచ్చు, ఒక వాహనం కొనుక్కోవాలనుకోవడం కావచ్చు, లేకపోతే లేడీస్ కామన్గా ఒక హారం ఏదైనా కొనుక్కోవాలనుకుంటారు, లేకపోతే ఒక గోల్ ఉంటుంది ఒక ఎడ్యుకేషనల్ పరంగా. ఎనీథింగ్ మీ లైఫ్లో అది జరగాలి అంటే మీకు 11th house active అయితేనే కానీ అది జరగదు, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అలా న్యాచురల్ 11th హౌస్లో చంద్రుడు రవి కలిసి ఉంటారు కుంభరాశిలో ఎవ్రీ శివరాత్రి మీరు గమనించండి.
ఆహా!
అందుకని ఆ శివరాత్రి రోజు చేసేటువంటి ఎటువంటిదైనా సరే, అంటే ఆ రోజు చేసేటువంటి అభిషేకం కావచ్చు, హోమాలు కావచ్చు, ఈ జాగరణ కావచ్చు, ఇవన్నీ కూడా మీరు కనుక ఒక క్రమ పద్ధతిలో కనుక చేయగలిగితే 100 out of 100% శివానుగ్రహం వల్ల మీకు సక్సెస్ అనేటువంటిది పెరుగుతుంది. ఈ యొక్క కలియుగంలో రకరకాల లింగాలు ఉన్నాయి మనకి.
అవును.
అందులో పృథ్వీలింగం చాలా శ్రేష్టమైనటువంటిది. అంటే మన చేత్తోనే మట్టితో శివలింగాన్ని తయారు చేసుకోవాలి.
ఓకే.
మీకు నమకము చమకము వచ్చండి అంటే నమక చమకాలతో అభిషేకం చేసుకోవచ్చు. అది ఉదయం పూట, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి సమయంలో, అర్ధరాత్రి సమయంలో కూడా చేస్తారు. లింగోద్భవ కాలము అంటారు దాన్ని.
కాలం. ఓకే.
అయితే ఇందులో చాలామందికి ఉన్నటువంటి అపోహ ఏంటంటే అసలు ఏమీ తినకుండా చేయాలేమో అని అనుకుంటారు.
అవును.
శివరాత్రికి ఏమీ ఖచ్చితంగా ఏమీ తినకుండా చేయాల్సిన అవసరం ఏమీ లేదు.
కానీ ఉపవాసం అంటారు కదా!
చక్కగా మీరు ఉపవాసం అంటారు, మీరు మీకు స్తోమత ఉంది, మీరు ఈశ్వరుడు కోసం నేను అలా ఉండడంలో నాకు ఆనందం ఉంది, నాకు శక్తి ఉంది అంటే ఉండండి, తప్పేం కాదు.
ఉండదు.
కానీ పాలు తీసుకొని చక్కగా పాలు, అందులో చిన్నగా మనకి రకరకాల కూరగాయలు ఉంటాయి కదా, అన్నిటినీ మన పళ్ళు, కూరగాయలు కాదు పళ్ళు ఉంటాయి కదా, పళ్ళనన్నింటినీ చక్కగా మీరు కట్ చేసి వేసి వాటితో అభిషేకంగా చేసి అభిషేక జలాన్నే స్వీకరించవచ్చు మీరు స్వామివారికి.
ఓకే.
కంటిన్యూస్గా చేసే వాళ్ళు ఉంటారు. ఓకే, అదొక పద్ధతి. రెండవది ఏంటంటే శివరాత్రికి జాగరణ is most important అన్నిటికంటే కూడా. ఈ జాగరణ చేసే పద్ధతిలో కూడా చాలా తప్పిదాలు దొరుకుతూ ఉంటాయి తెలియక జనాలకి.
అవును.
ఎలా అంటే రాత్రికి ఎలాగో జాగరణ ఉంటాను కాబట్టి పగలు నిద్రపోతా అనుకుంటాడు.
కరెక్ట్.
అస్సలు అది కరెక్ట్ కాదు,
కానీ చాలా మంది చేస్తున్న పని ఇదే.
మిస్టేక్ అది. ఇంకోటి, జాగరణ సమయంలో మనం ఏం చేస్తున్నాం, ఎందుకు జాగరణ ఉన్నామనే క్లారిటీ తెలియాలి. శివానుగ్రహము పొందడానికి ఎప్పుడు పొందుతారు మీరు? ఇప్పుడు మనం పాతకాలాల్లో చూడండి, పాతకాలం కాదు ఎప్పుడైనా సరే ఎవరైనా రెగ్యులర్గా తపస్సు అనేటువంటిది చేస్తే ఒక నామస్మరణ కానీ ఒక మంత్రం తీసుకొని చేస్తే దర్శనం జరుగుతుంది భగవంతుడిది. అలాగే మీరు ఆ శివరాత్రి రోజు కనుక రాత్రి సమయం అంతా కూడా శివుణ్ణి కనుక తలుచుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు శివానుగ్రహం కలుగుతుంది.
అంటే ఆయన నామస్మరణలోనే ఉండాలి.
ఆయన నామస్మరణ చేస్తూ ఉండాలి. లేదు ఇంకొంతమంది ఏం చేస్తారంటే మన జీవితంలో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి.
అవును.
ఏది ఒక ఇబ్బంది వచ్చి సడన్గా డౌన్ అవ్వడం, ఇట్లాంటివన్నీ కూడా శివరాత్రి రోజు ఆయన నామస్మరణలో మనకు వైకుంఠపాళి అని ఉంటుంది చూడండి, సర్పము నిచ్చెనలు ఉంటాయి దాంట్లో, మనం వేస్తూ ఉంటే అలా శివుని నామం తలుచుకుంటూ వేస్తూ ఆట ఆడతారు.
ఓకే. అవును. అవును.
అంటే ఏమిటి, ఈ రాత్రి జరిగినటువంటి సమయంలో మీ లైఫ్లో ఏదైతే కాలము ద్వారా మింగవలసినటువంటిది జరిగేటువంటిది ఏదైతే ఉందో ఈ రూపంలో పోతుంది చిన్నగా,
ఓకే.
అందుకని అట్లా చేస్తారు. అదొకటి. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే రాత్రంతా జాగరణ నుండి మళ్ళీ ఉదయం వెంటనే నిద్రపోయే వాళ్ళు ఉంటారు. అసలు అలా పడుకున్నా జాగరణ చేసి వేస్ట్. మీరు ఫిక్స్ ఏమవ్వాలంటే పొద్దున్న పడుకోను, రాత్రంతా జాగరణ ఉంటాను, నెక్స్ట్ డే నైట్ వరకు జాగరణ నుండి ఆ నెక్స్ట్ డే నైట్ నిద్రపోవాలి. దీనివల్ల ఫస్ట్ జరిగేది ఏమిటంటే శివానుగ్రహంతో పాటు మీకు ఆరోగ్యం చాలా బాగుంటుంది దీనివల్ల. ఎందుకు అంటే మీరు చూడండి, ఎప్పుడైనా మీకు ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు డీప్ స్లీప్లోకి వెళ్ళారనుకోండి, హెల్త్ ఇష్యూ క్లియర్ అవుద్ది తెలుసా మీకు.
అవును. అవును. నిద్రలోనే సగం రోగాలు పోతాయంటారు పెద్దవాళ్ళు.
డాక్టర్స్ కూడా పోతాయంటారు. డాక్టర్ గారు అడుగుతారు కూడా, మీకు ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు మీకు నిద్ర ఎట్లా పడుతుందమ్మా, ఓకేనా మీకు అంటారు.
ఆ! అవును.
నిద్ర బాగా పట్టిందండి రాత్రి అంటే తగ్గిపోద్ది. మీకు హోమియోపతి డాక్టర్స్ దగ్గరికి వెళ్తే కూడా వాళ్ళు అదే క్వశ్చన్ వేస్తారు.
అవును. అవును.
అలా మీరు ఎప్పుడైనా వన్ డే మొత్తం అంటే ఈ రోజు పొద్దున్న నుంచి రాత్రి నిద్రపోకుండా రేపు రాత్రి వరకు ఎప్పుడైతే నిద్రపోకుండా మీరు ఆపుకొని ఉంటారో ఆ తర్వాత నైట్ పట్టే నిద్ర కంప్లీట్ డీప్ స్లీప్ ఉంటుంది.
అవును.
ఎప్పుడైతే అంత కంప్లీట్ డీప్ స్లీప్ ఉంటుందో ఇక వాళ్ళకి ఖచ్చితంగా ఏమైంది, ఇది ఒక మంత్ర సాధన జరిగింది మీకు వన్ డే మొత్తం కూడా శివనామ స్మరణలో.
అవును.
ఎప్పుడైతే అలా జరిగి నెక్స్ట్ డే నిద్రపోయారో నైట్కి మీకు ఒకటి పాపము దగ్ధమవ్వడము, రెండవది మీకు హెల్త్ సంబంధించిన పాపం దగ్ధమైతే హెల్త్ ఆటోమేటిక్గా తగ్గుతుంది.
ఓకే. ఆరోగ్యం. <chuckles>
పూర్వజన్మ కర్మే మనకి వ్యాధి రూపంలో వస్తుంది కాబట్టి
అంటే మనం పూర్వజన్మ కర్మని కూడా తొలగించుకునే ఒక మంచి రోజుగా శివరాత్రిని భావించవచ్చు.
100% మనకి ఎటువంటి పూజలైనా సరే దానికి సంబంధంగానే ఉంటుంది. ఎందుకంటే పూర్వజన్మ కర్మ అనేటువంటిది ఆరో స్థానంలో ఉంటుందమ్మా.
ఆ!
ఆరో స్థానాన్ని వ్యతిరేకించే స్థానాలు 5, 11. ఈ 11వ స్థానంలో 2 గ్రహాలు ఉంటున్నాయి, రవిచంద్రులు.
ఓకే.
అది ఒకటి కాలాన్ని సూచించేవి రవిచంద్రులు ఇద్దరు కూడా మనకి చూడండి. అందుకే చంద్రుడు ఉండే గమనాన్ని బట్టి ఈ తిథి అంటున్నాం, రవి ఉండే సమయం, రవి ఉదయించినప్పుడు ఉదయం అంటున్నాం, అస్తమించేటప్పుడు సాయంత్రం అంటున్నాం, నన్నట్లు ఉంటే మధ్యాహ్నం అంటున్నాం.
అవును. అవును.
దాన్ని బట్టి టైం క్యాలిక్యులేట్ చేస్తున్నాం.
అవును.
కాబట్టి రవిచంద్రులు రాహుకేతువులు వీళ్ళిద్దరూ కూడా ఈ నాలుగు కూడా ఏంటంటే సమయాన్ని సూచించేవారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ రోజు కనుక ఎవరైతే శివనామస్మరణలో గడుపుతారో ఖచ్చితంగా వారికి లైఫ్ అనేటువంటిది ఒక మంచి టర్నింగ్ పాయింట్ తీసుకుంటుంది.
హ్మ్.
కొంతమందికి అనిపించొచ్చేవండి, నేను శివరాత్రి ఎప్పటి నుంచో చేస్తున్నాను కానీ నాకేం పెద్ద టర్నింగ్ అనిపించలేదు అని.
హ్మ్. అవును.
కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఏదో పెద్ద ఆపద రాకుండా శివుడు ఆపుతున్నాడు అక్కడ,
ఓకే.
అది
ఎక్కువ గ్రోత్ లేకపోయినా రావాల్సిన అనర్థాలు, విపత్తులని మాత్రం తగ్గిస్తున్నాడు.
తగ్గిస్తుంటాయి. ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా భగవంతుడు ఎప్పుడు కూడా మనల్ని ఇబ్బంది పెట్టడమ్మా, మన కర్మ మనల్ని ఇబ్బంది పెడుతుంది.
ఓకే. హ్మ్.
ఆ కర్మకి దేవత వచ్చి అక్కడ అడ్డుపడుతుంది.
హ్మ్.
మన నిత్యము దేవతారాధనలో ఉన్నప్పుడు ఖచ్చితంగా అడ్డుపడుతుంది.
ఓకే. హ్మ్. సంతోషం అండి. చాలా మంచి విషయాలు తెలియజేశారు.
యా, శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలు.